హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు popcorn ని రెడీ చేసుకుందాం. కొంచెం ఆయిల్ వేద్దాం ఇందులో. ఇప్పుడు కొంచెం హీట్ అయిన తర్వాత సిమ్లోనే పెట్టుకొని ఇప్పుడు popcorn ని వేసేద్దాం. ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు, కొంచెం పసుపును కూడా వేసేద్దాం. popcorn లో ఉప్పు పసుపు అయితేనే సరిపోతున్నాయి. కొంతమంది కారాలు స్పైసెస్ వేస్తారు, అట్లా వేయొద్దండి. కలుపుకుందాం. స్టవ్ సిమ్లోనే పెట్టుకోవాలి, ఎందుకంటే మాడిపోతాయి హైలో పెట్టుకుంటే. ఇప్పుడు మూతను పెట్టేద్దాం. చూసారు కదా popcorn ఎలా అవుతున్నాయి, సౌండ్ వస్తున్నాయి, వినిపిస్తుందా? ఇప్పుడు popcorn రెడీ అయిపోయింది. మూత తీసి చూద్దాం. అన్ని popcorn అయిపోయాయి. ఇంతే అండి, ఎంతో సింపుల్ అయిన popcorn ని ఇలా రెడీ చేసుకోవచ్చు. మీరు ఇంట్లో టైంపాస్కి ఇలా ఒకసారి ట్రై చేయండి.